11 గంటలకు డాడీ నేను బస్ ఎక్కిన డాడీ, నేను వస్తున్నా.
kamareddy జిల్లా భిక్కనూరు ఎస్సై సాయికుమార్ బీబీపేట పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ శృతి, బీబీపేట సహకార సంఘంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న నిఖిల్ అనే యువకుడు ఒకేసారి అదృశ్యమైన ఘటన జిల్లాలో కలకలం సృష్టించింది. సదాశివనగర్ మండలం అడ్లూర్ ఎల్లారెడ్డి చెరువు ఒడ్డున వారి వస్తువులు కనిపించడంతో పోలీసులు చెరువులో బుధవారం రాత్రి గాలింపు చేపట్టారు. అర్ధరాత్రి సమయానికి శృతి, నిఖిల్ మృతదేహాలు చెరువులో లభ్యమయ్యాయి. జిల్లా ఎస్పీ సింధు శర్మ ఆధ్వర్యంలో పోలీసులు, ఎస్ఐ ఆచూకీ కోసం గాలిస్తున్నారు. Bikkanur SI Saikumar cell phone బుధవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి స్విచ్ ఆఫ్ రావడంతో పోలీస్ అధికారులు ఆయన కోసం ఆరా తీయడం ఆరంభించారు. బీబీపేట పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ శృతి బుధవారం ఉదయం విధులు ముగించుకొని ఇంటికి వెళ్తున్నట్టు స్టేషన్లో చెప్పి బయటకొచ్చారు. మధ్యాహ్నమైన కూతురు రాకపోవడంతో గాంధారి మండలం గుర్జాల్లో ఉంటున్న ఆమె తల్లిదండ్రులు బీబీపేట పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్టేషన్ నుంచి ఎప్పుడో వెళ్లిపోయినట్లు వారు తెలపడంతో ఆందోళన చెందిన శృతి తల్లిదండ్రులు వెంటనే అధికారులను సంప్రదించారు. శృతి ఫోన్ సిగ్నల్ ఆధారంగా సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు వద్ద ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఎస్పీ ఆధ్వర్యంలోని పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. బుధవారం రాత్రి 11 గంటల ప్రాంతంలో చెరువు వద్ద కానిస్టేబుల్ శృతి సెల్ ఫోన్తో పాటు బీబీపేటకు చెందిన నిఖిల్ సెల్ కూడా దొరికింది. బిక్కనూరు ఎస్ఐ సాయికుమార్కు చెందిన కారు, షూ, నిఖిల్ చెప్పులు కనిపించాయి. అనుమానంతో చెరువులో గాలించడంతో శృతి, నిఖిల్ మృతదేహాలు బయటపడ్డాయి. SI ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉండడంతో ఏం జరిగి ఉంటుంది అన్నది అంతు చిక్కడం లేదు. పోలీసులు దీనిపై దర్యాప్తు చేస్తున్నారు.
మేము 11 గంటలకు డాడీ నేను బస్ ఎక్కిన డాడీ, నేను వస్తున్నా, నేను వికాస్ పెట్టి నేను వస్తున్నా అది అని చెప్పింది.
అంటే ఫోన్ దొరికినాయి. దాని తర్వాత
చెప్పింది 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 డాడీ అయ్యో మటన్ తీసుకురా నేను వస్తున్నా అని చెప్పింది.
లేదు సార్, రిటర్న్ పోతుంది, డ్యూటీ ఉంది, రిటర్న్ పోతున్నా అంటే నేను వస్తా అని కూడా చెప్పిన సార్. నేను మళ్ళీ నైట్ 10 కానీ 11 కానీ వస్తా
చేసి పెట్టినాము.
ఏ రిటర్న్ పోతున్నా అని చెప్పింది
అని కూడా చెప్పిన. అంటే ఇక్కడ ఇంటికి వచ్చింది సార్, ఎక్స్ రోడ్
బస్
ఎన్నడు?
ఇంటికి వద్దామని అనుకున్నా నిన్న నైట్ రిటర్న్ వచ్చింది సార్.
పొద్దున్నే పొద్దున దిగినాక తర్వాత మన ఇది ఏంది నిన్న ఇది ఉండే కదా
ఇది క్రిస్మస్ ఉంది, బందోబస్తు ఉందని చెప్పింది సార్, అంతే. మాకు ఏం ఇన్ఫర్మేషన్ తెలియదు.
బందోబస్తు ఉంది, డిఎస్పీ వాళ్ళు ఫోన్ చేస్తారు పోతున్నా అని జర బాధపడి ఏడు దాకా కాచాడికి పోతున్నా అని చెప్పేసి ఏడిచింది. జర దుఃఖం ఇది చేస్తే ఏం బిడ్డ మరి ఇట్లా ఇట్లా అంటే మరి నేను 5 గంటలకు కూడా తోలేస్తా.